పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తేదీన స్టోన్ హోస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో జరగనున్న ఆర్యవైశ్య కుటుంబాలు ఆత్మీయ సేవా ప్రతిభ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయండని ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్యులుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్న వారిని సముచిత రీతిన సత్కరించుకోవడం అవసరమని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు జ్యోతి ప్రసాద్, పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళా సంఘ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో ఉదయం పది గంటలకి ఇప్పుడు దాకా ఆర్య వైశ్యులకి సంబంధించి సేవా తత్పరులకి, అదేవిధంగా ఆత్మీయ సేవా ప్రతిభా పురస్కారాలు అందించాలని మా కమిటీ మేమంతా కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అందులో ఇప్పటిదాకా కూడా ఆర్యవైశ్య కుటుంబాలకి సంబంధించి ఏదైతే ఆధ్యాత్మిక చింతన ఎక్కువ ఉన్నటువంటి జాతి మాది కాబట్టి దేవుని పాటలకు సంబంధించి ఎవరైతే గురువులుగా మాకుంటారో వారికి సత్కరించుకునే కార్యక్రమం. మరి అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక చింతనలో భాగంగానే మా మహిళా మతలందరూ కూడా కోలాటాలు నేర్చుకుని స్వచ్ఛందంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలన్నింటిలో కూడా కోలాటాలు చేస్తూ, నగరంలో ఉన్నటువంటి ఆలయాల్లో కోలాటాలు చేస్తూ వాళ్ళకి గురువులుగా ఉన్నటువంటి ఆ యొక్క గురువులందరికీ కూడా సన్మాన కార్యక్రమం. మరి అదేవిధంగా సంబంధించి ఆ కార్యక్రమాలు ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ యొక్క గురువులకి సన్మానించుకునే కార్యక్రమం. మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయాలనే ఒక ఆలోచన. అందుకనే పదిహేడవ తారీఖు నాడు ఆదివారం ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఒక వెయ్యి కుటుంబాలకి సంబంధించి భార్యాభర్తలకి బట్టలు పెట్టే కార్యక్రమం. మరి అదేవిధంగా దైవులు గురువులు అందరూ సమానం కాబట్టి మేమందరం కూడా కుటుంబ సమేతంగా ఆ కార్యక్రమంలో పాల్గొని మాకు ఒక గురువుగా మార్గదర్శకంగా నిలబడినటువంటి పెద్దలందరికీ కూడా సన్మానం చేసుకునే కార్యక్రమాన్ని చేసుకోవడానికి మీరందరి ద్వారా తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి అదేవిధంగా ఉన్నత విద్యలు ఎవరైతే అభ్యసించి ఇటు చార్టెడ్ అకౌంటెంట్గా, ఇంజనీర్స్గా, అలాగే మెడిసిన్లో ప్రతిభ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వాళ్ళకి ప్రతిభా పురస్కారాన్ని మా సంఘం తరపున అందించే కార్యక్రమం. మరి అన్ని రకాలైనటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా అందరూ మనమంతా కూడా కుటుంబ సమేతంగా ఈ యొక్క పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయంలో కూడా రేపు నెల నుంచి నాకు తెలిసి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో అమ్మవారి ఆలయాల్లో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని కూడా జ్యోతిప్రసాద్ గారు వాళ్ళ టీంని ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారు. మరి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేస్తూ వారందరినీ కూడా ఒక సంఘటితంగా తీసుకొచ్చే కార్యక్రమం గత పదిహేను సంవత్సరాలుగా ఆర్య వైశ్య సంఘం దీనికి సంబంధించి ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. ఆ ముందుండే క్రమంలోనే రేపు పదిహేడవ తారీఖు నాడు ఉదయం పది గంటలకి ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో ఈ యొక్క అన్ని కార్యక్రమాలు కూడా సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ కార్యక్రమాలన్నీ కూడా మీ అందరి సహకారం, అలాగే నా కమ్యూనిటీ, నా జాతి ఏదైతే ఉందో వాళ్ళ అందరి సపోర్టు సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.